Sir Krishnamohan గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ముఖ్యంగా చూస్తే కనుక ఈసారి ఎలక్షన్లకి బెంగళూరు, హైదరాబాదు, అమెరికా, స్కాట్లాండ్, యూరప్ దేశాల నుంచి కూడా ప్రజలు ముఖ్యంగా వచ్చి ఓటేయడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఈ అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని కూలదోయడానికి అన్ని ప్రాంతాల నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానించి అన్ని రాష్ట్రాల నుంచి అనేక దేశాల నుంచి వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నాం. నేను ఒక వారం రోజుల ముందరే వచ్చి ఈ ప్రాంతంలో మా ఊరిలో కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయడానికి చాలామందిని అడగటం జరిగింది. చాలామంది ఓటు వేయటం తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మా ఊర్లో నూట యాభై ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అధికాకి తెలుగుదేశం పార్టీకి నూట యాభై ఓట్ల మెజార్టీ వచ్చింది ఇరవై సంవత్సరాల తర్వాత. అలా
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక ఒక అనలిస్ట్ కేఎస్ ప్రసాద్ అనే అనలిస్ట్ మాట్లాడుతూ ఆ బెంగళూరులో ఉండే వాళ్ళకి, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి, అమెరికాలో ఉండే వాళ్ళకి ఇక్కడ ఏం పని, ఇక్కడికి వచ్చి ఓటేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ కులాన్ని వాళ్ళు రక్షించుకోవడానికి వచ్చి ఓటేశారంటూ ఒక కులానికి ఆపాదించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఏమండి, ఇతర రాష్ట్రాలు ఉన్న వాళ్ళకి, ఇతర దేశాలు ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకంటే ఎక్కువ అటాచ్మెంట్ ఈ రాష్ట్రం పట్ల ఉంటుంది, బాధ్యత కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేము దూరంగా ఉన్నాము. దూరంగా ఉండడం వలన మాకు ఇంకా ఎక్కువ ప్రేమ ఈ రాష్ట్రం పట్ల. ఈ రాష్ట్రం అనేక రంగాల్లో అభివృద్ధి చెంది దేశ దేశంలోనే అత్యున్నతమైన రాష్ట్రంగా ఉండాలనేది మా కోరిక. అందువల్లనే మేము అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి వచ్చి మా ఓటు హక్కును రాజ్యాంగం ద్వారా మాకు సంక్రమించిన ఓటు హక్కును వినియోగించుకొని ప్రజా అప్రజాస్వామిక ప్రభుత్వాన్ని దింపి ప్రజాస్వామిక ప పద్ధతిలో పాలన సాగించే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి మేమందరం మా ఓటు హక్కును వినియోగించుకున్నాం.
సరే, యాక్చువల్గా మీరు లాస్ట్ టైం కూడా చెప్పారు, నేను అమెరికా వెళ్ళాల్సిన పని ఉండి కూడా ఈ ఎలక్షన్ల కోసమే ఆగిపోయాను అన్నారు. ఇప్పుడు మరి వచ్చిన రిజల్ట్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అంటారు? అసలు ముఖ్యంగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా అధికార పక్షాన్ని దించేయటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో ఈ రిజల్ట్ బట్టి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా జ మన వైఎస్ఆర్సీపీకి దూరం అయ్యాయి. ఎందుకంటే ముఖ్యంగా అమరావతి అమరావతి అనేది ఒక రాజధాని లేని రాష్ట్రాన్ని చేశాడు. ఓకే, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులను కాదని చెప్పేసి, అంతకు ముందలేమో యాభై ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోవు, యాభై ఐదు వేల ఎకరాలు కావాలని చెప్పేసి ఆయనే ఒక ప్రతిపక్ష నేతగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అలాగే అసెంబ్లీ సాక్షిగా ఆయన చెప్పిన తర్వాత ప్రతిపక్షము అధికార పక్షము ఇది రా అమరావతి రాజధాని అంది కాబట్టి మాలాంటి వాళ్ళం ఇన్వెస్ట్ చేశాం. ఓకే, రెండు వేల పద్దెనిమిదిలో అట్లా ఇన్వెస్ట్ చేశాం. కానీ అధికారము రాగానే ఇదే రాజ అమరావతి రాజధాని అన్న వ్యక్తి మూడు రాజధానులు అనే మూడు ముక్కలాట ఆడారు. దాన్ని అన్ని ప్రాంతాల ప్రజలు వ్యతిరేకించి మూకముడిగా తెలుగుదేశం పార్టీకి ఓటేశారంటే అమరావతిని అందరూ రాజధానిగా అంగీకరించారనేది ఇప్పుడు మనకు అర్థమవుతుంది. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకొని జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసింది తప్పు, ఇక భవిష్యత్తులో కూడా అమరావతి రాజధాని అని ఆయన ఒక్క ఆయన నోటితో ఒక్కసారి అంటే, ఆయన ఇప్పుడు ఏదైతే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఇప్పుడు జీరోలో ఉన్నాడు. జీరో నుంచి ఆయన గ్రాఫ్ మళ్ళీ పెరగడం స్టార్ట్ అవుతుంది. ఆయన విజ్ఞతతో ఆలోచించి ఆ ఒక్క స్టేట్మెంట్ కనుక ఇస్తే మళ్ళీ ఆయన గ్రాఫ్ స్టార్ట్ అవుతుందని నేను చెప్తున్నాను.
కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ ఏది మారినట్టయితే అనిపించట్లేదండి. ఎందుకంటే కనుక ఆయన ఎమ్మెల్యేలను ఏదైతే మాజీ ఎమ్మెల్యేలు కానీ లేదంటే మాజీ ఎంపీలను కానీ ఎదురుగా ఆయన కూర్చొని వాళ్ళని నుంచోబెట్టి మాట్లాడుతున్న తీరు అయితే గమనిస్తూ ఉన్నాం, వస్తున్న విజువల్స్ చూస్తూ ఉంటే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఆయన ఇప్పటికీ మాట్లాడుతుంది పైన బీజేపీ ఏదైనా చేయగలిగిన పై వాళ్ళతో చేతులు గడిపిన చంద్రబాబు నాయుడు ఏదైనా చేసి ఉండొచ్చు అనే మాట అయితే మాట్లాడుతున్నారు కదండి.
అది పైకి చెప్పడమే కానీ ఒక్కసారి ఆ ఆయన ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, అంటే ఎవరంటే వైసీపీ తరఫున పోటీ చేసిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ నాయకులు కానీ అడిగితే, సపోజ్ ఒక గ్రామమే తీసుకోండి, గ్రామంలో గ్రామ నాయకులకు తెలుస్తుంది ఏ వార్డులో ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది క్లియర్గా వాళ్ళకి తెలుస్తుంది, అవునా? అట్లాగే మండల స్థాయిలో తెలుస్తుంది, క్లియర్గా అక్కడ లెక్క తెలుస్తుంది ఏ వార్డులో ఎన్ని ఓట్లు పడ్డాయి అనేది. ఇంకా ఈవీఎం ద్వారా మోసం చేసేది ఏముందండి? కేవలం వాళ్ళు ఏమి చెప్పుకోలేక, అంటే వాళ్ళ వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని, వాళ్ళు ఓడిపోవడానికి కారణమైన కారణాలను వెతుక్కోకుండా ఇటువంటి ఈవీఎంల మీద చెప్పడం అనేది వాళ్ళు ఆత్మద్రోహం చేసుకుంటున్నారు. ఎందుకంటే క్లియర్గా తెలుస్తుంది ఏ ఓటు ఎవరు చెప్పనవసరంలా. ఒక ఒక విలేజ్ తీసుకున్నారనుకోండి, ఆ విలేజ్లో ఏ వార్డుకి ఎన్ని ఓట్లు పోలే అనేది క్లియర్గా తెలుస్తుంది ఆ లెక్క. ఇంకా ఈవీఎంలు మోసం చేసేది ఏముందండి? ఇది ఈవీఎంలో మోసం చేస్తే నరేంద్ర మోడీ గారికి టూ సెవెంటీ టూ మెజార్టీ రాలేదు కదా, వాళ్ళకే తక్కువ వచ్చింది, వాళ్ళే మేనేజ్ చేసుకునేవాళ్ళు కదా. ఇదంతా ఏంటంటే ఓడిపోయిన దానికి సహ సరైన కారణాలు చెప్పుకోకుండా ఇలాంటి కారణం చెప్పుకొని వాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఎప్పుడు వార్తల్లో నిలిచే వ్యక్తి సకల శాఖ మంత్రి అని పిలిపించుకున్న సజ్జల రామకృష్ణారెడ్డి రిజల్ట్ వచ్చిన రోజు నుంచి బయట కనపట్టలేదు. అలాగే పార్టీలో ఏటూగా పేరు పొందిన విజయసాయి రెడ్డి బయట కనిపించిన పరిస్థితి. అసలు ఏం జరుగుతుందంటారు వైఎస్ఆర్సీపీలో?
సి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కానీ విజయసాయి రెడ్డి గారు కానీ ఏం లేదండి. ఏదైతే అంత చంద్ర మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పారో వాళ్ళే అదే చెప్పారు, ఓకేనా? వాళ్ళని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక రా ఒక రాజకీయ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా ఏ రోజున మీరు ప్రెస్ మీట్ పెట్టాల, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టాల. ఆయన ఏది చెప్పాలనుకున్నాడో అదే విజయసాయి రెడ్డి చేత, సజ్జల రామకృష్ణారెడ్డి చేత చెప్పించారు. ఫేస్ వాళ్ళది కనపడుతుంది, ఒపీనియన్ అంతా జగన్మోహన్ రెడ్డి ఏది చెప్పమన్నారో అదే వాళ్ళు చెప్పారు. వాళ్ళ తప్పేం లేదు. ఆ పార్టీ ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఆయన కార్యకర్తలను పూర్తిగా విస్మరించారు, ఓకే. అలాగే నాయకుల్ని కూడా, ఎమ్మెల్యేని కానీ మంత్రుల్ని కానీ వాళ్ళకి అధికారాలు లేకుండా అన్ని అధికారాలను కేంద్రీకృతం చేసుకున్నారు. అలాగే అవినీతిని కూడా కేంద్రీకృతం చేశారు. కింద స్థాయిలో ఉన్న వాళ్ళని ఎవరిని తిననివ్వలేదు. కార్యకర్తలు వాళ్ళు ఖర్చు పెట్టారు. ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయండి. పంచాయతీ ఎలక్షన్స్లో చిన్న పంచాయతీకి కూడా ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకున్నారు. మేజర్ పంచాయతీకి కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ వాళ్ళకి బిల్స్ అనేది, వాళ్ళు చేసిన పనులకి బిల్స్ అనేది రాలా. ఏం చేశారు? వాళ్ళకనేది అధికారాలు లేకుండా, అట్లా గెలిచినా కూడా, వాళ్ళు ఖర్చు పెట్టి గెలిచినా కూడా ఒక సర్పంచ్కి అనేది అధికారం లేకుండా వాలంటీర్ల ద్వారా ప్రభుత్వాన్ని నడిపాడు. ఈ రోజున ఎవరైతే పార్టీ కోసం కా కృషి చేశారో కార్యకర్తలు, వాళ్ళు పూర్తిగా అన్యాయం అయిపోయారు. ఈయన ఏం చేశారంటే అవినీతిని కేంద్రీకృతం చేసుకొని ప్రతి ఇసుక ద్వారా, లిక్కర్ ద్వారా వచ్చిన డబ్బు మొత్తము కేంద్రీకృతంగా అవినీతినంతా డబ్బునంతా కూడా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తీసుకొని వాటిని ఎలక్షన్స్ కోసం ఎమ్మెల్యే ప్రతి నియోజకవర్గంలో ముప్పై నుంచి ముప్పై కోట్లు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు ప్రతి ఎమ్మెల్యేకి ఇచ్చాడు. అంటే ఏంటి, అవినీతి డబ్బునంతా కూడా తనే తను ఎవరిని నిలబెట్టినా గెలిచేటట్టు ఆ డబ్బును, అవినీతి డబ్బునంతా కూడా ప్రతి నియోజకవర్గానికి డబ్బులు పంచారు. కానీ ఆ డబ్బులు ఎవరైతే కింద స్థాయిలో ఉన్న వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ పంచలా ఆ డబ్బుల్ని. వాళ్ళు కూడా బాధపడ్డారు, కష్టపడ్డారు, వాళ్ళ సొంత డబ్బులు వెచ్చించారు కాబట్టి, రెండు వేల పద్నాలుగు నుంచి వెచ్చించారు కాబట్టి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రజలకు పంచారు, ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ జేబులో వేసుకున్నారు. అందు అది కూడా ఒక కారణం ఈ పార్టీ అంత ఘోరంగా ఓడిపోవడానికి.
జగన్మోహన్ రెడ్డి తిరిగి పుంజుకునే అవకాశం ఉందంటారా? ఎందుకంటే ఒక వైపును చూస్తే కనుక రేపు పంతొమ్మిదో తారీఖు నుంచి కంపల్సరీ కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి, మరో పక్క నుంచి చూస్తే కనుక ఉన్న ఎమ్మెల్యేలు కూడా జారిపోతున్నారని వస్తున్న సంకేతాలు. అసలు ఈ పార్టీ నిలబడుతుందంటారా? జగన్మోహన్ రెడ్డి తిరిగి పుంజుకునే అవకాశం ఉందంటారా?
జగన్మోహన్ రెడ్డికి తిరిగి పుంజుకునే అవకాశం ఇప్పట్లో లేదండి. ఎందుకంటే ఆయన తను ఏ తను ఏదైతే తప్పులు చేశాడో వాటిని ఇంకా సమీక్ష సమీక్షించుకొని ఆ పొరపాటును సర్దిద్దుకునే ప్రయత్నం చేయట్లా. అదే పొరపాటును సర్దిద్దుకునే ప్రయత్నం అయితే ఆయన ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి, సో ఈ సో అండ్ సో ఈ తప్పులు నేను చేశాను, అమరావతిని ఇట్లా చేశాను, మూడు రాజధానిని చేయడం వల్ల నా పొరపాటు, ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రజలు కానీ, అట్లాగే వైజాగ్ ప్రజలు కానీ, కర్నూలు ప్రజలు కానీ కూడా యాక్సెప్ట్ చేయాల ఈయన చెప్పిన ఇవి అన్నీ కూడా. అవి అటువంటివి కనీసం బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, స్టేట్మెంట్ ప్రెస్ మీట్కి వచ్చి నేను ఇన్ని లక్షల కోట్లు పంచాను, ప్రజలే నన్ను మోసం చేశారంటున్నాడు. అంటే ఆయన ఏంటి, ఇంకా కూడా తనని తను తను మోసం చేసుకుంటున్నాడు. ఎప్పుడైతే ఓపెన్గా తను చేసిన తప్పులు ఇది దీనివల్ల నేను ఓడిపోయానని ఓపెన్గా కనుక చెప్పగలిగితే అప్పటి నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ అవుతుంది. కానీ ఇంకా నీకు ఇలాగే మాట్లాడితే ఇంకా ఆయన పుంజుకునే అవకాశం లేదు. కోర్టు కేసులు వెంటాడతాయి. అలాగే అవినాష్ని కూడా సిబిఐ కేసులో సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు. భవిష్యత్తులో ఇంకా ఆ పార్టీ బ్రతకడానికి అవకాశం లేదు.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా ప్రజలనే నిందించటం. ఆ నింద అనేది నేను మీకు మంచి చేశాను కానీ మీరు నన్ను వెన్నుపోటు పొడిచారు అన్నట్టు ప్రజలను నిందించడాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇదేంటంటే పరనింద, అంటే తను చేసిన తప్పులు తను ఒప్పుకోవట్లా. ఇప్పటికైనా ఒప్పుకుంటే ఆ పార్టీ బతికి బయటపడుతుంది, భవిష్యత్తులో అధికారం రావడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇలాగే ప్రజలను నిందించుకుంటా నేను చేసిందే కరెక్ట్ అనుకుంటే ఆ పార్టీ బతకదు, భవిష్యత్తులో అధికారంలో కూడా రాదు.